దక్షిణాఫ్రికాతో టెస్ట్ సిరీస్లో వైట్ వాష్ అయిన Indian cricket team one day సిరీస్లో మంచి ప్రదర్శనతో ఆకట్టుకుంది.
Taste Daily. Taste the Daily.
ఇందుకు విరాట్ కోహ్లీ సూపర్ ఫామ్ కూడా ఒక రీజన్ అనే చెప్పాలి. మొదటి రెండు వన్డే మ్యాచ్ల్లో 2 సెంచరీలు, మూడవ వన్డే మ్యాచ్లో అర్ధ సెంచరీతో 302 రన్స్ సాధించి ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా నిలిచాడు. ఇక మరో senior star player Rohit Sharma కూడా సత్తా చాటాడు. ఈ సిరీస్ కన్నా ముందు జరిగిన ఆస్ట్రేలియా సిరీస్లో hit man player of the సిరీస్గా నిలిచిన సంగతి తెలిసిందే. అయితే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీకి సంబంధించి ఏదో ఒక విషయంపై team India head coach Gautam Gambhir trolls ఎదుర్కొంటున్నారు. అయితే ఇప్పుడు ఇద్దరి జోడీపై ప్రశంసలు కురిపిస్తున్నాడు head coach Gautam Gambhir. Rohit Sharma, Virat Kohli కేవలం స్కిల్డ్ ప్లేయర్స్ మాత్రమే కాదు, వన్డే ఫార్మాట్లో వరల్డ్ క్లాస్ క్రికెటర్స్. వాళ్ళ అనుభవం డ్రెస్సింగ్ రూమ్లో చాలా కీలక పాత్ర పోషిస్తుంది. తాము ఎలా ఆడితే జట్టుకు ప్రయోజనమో వారికి తెలుసు. కొన్నేళ్లుగా భారత్ క్రికెట్ తరపున అలాంటి ప్రదర్శననే వాళ్ళు కొనసాగిస్తున్నారు. ముందు కూడా ఇదే జోరును చూపాలని కోరుకుంటున్నానని అన్నాడు కోచ్ గౌతమ్ గంభీర్. అయితే గంభీర్ మాటలు విని ఫ్యాన్స్ కూడా షాక్ అవుతున్నారు. ఇందుకు సంబంధించిన వీడియోలు ఇప్పుడు బాగా వైరల్ అవుతున్నాయి.
Taste Daily. Taste the Daily.